తెలంగాణ కాంగ్రెస్లో మరో లొల్లి మొదలైందా? పదవి ఇవ్వలేదంటూ అజారుద్దీన్ అలకపాన్ పెక్కారా? ఏదో ఒకటి తేల్చుకుంటే నేనే తేల్చేసుకుంటా అని ఆయన అనడం వెనుక ఆంతర్యం ఏంటి? అసలు అజారుద్దీన్ విషయమై పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి? ఆయనపై అధినాయకత్వపు అభిప్రాయం ఎలా ఉంది?
తెలంగాణ కాంగ్రెస్లో మైనారిటీ నేతల మధ్య పదవుల పోటీ పెరుగుతుంది. మాజీ cricketer PCC working president Azharuddin తాజాగా అలకపాన్పు ఎక్కారట. పార్టీ అధికారంలోకొచ్చాక ఇప్పటి వరకు ఇచ్చిన పదవుల్లో ముగ్గురు మైనారిటీ నేతలకు అవకాశం దక్కింది. అయితే తనకు రాలేదని, నామినేటెడ్ పదవుల్లో అవకాశం ఇస్తామని అధిష్టానం పెద్దలిచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదని తీవ్ర అసహనంగా ఉన్నారట అజార్. నా సంగతేంటో త్వరగా తేల్చండి, లేదంటే నేనే తేల్చుకుంటానని అంటున్నారట ఆయన. ఎమ్మెల్సీ సీటు గాని లేదంటే నామినేటెడ్ పదవుల్లో కీలకమైన పోస్టు గాని ఆశించారు అజారుద్దీన్. అదేమీ జరగకపోవడంతో అలకబూనారట. ఆయనైతే నిరసన తెలియజేస్తున్నారు గాని కాంగ్రెస్ అధిష్టానం మాత్రం కామ్గానే ఉందట ఈ వ్యవహారంలో. అసెంబ్లీ ఎన్నికల్లో అజారుద్దీన్కి జూబ్లీహిల్స్ సీటిచ్చింది కాంగ్రెస్. అయితే మంచి అవకాశం ఇచ్చినా సరిగ్గా వర్కౌట్ చేసుకోకపోవడం వల్ల ఆయన ఓడిపోయారన్న ఫీలింగ్లో ఉందట పార్టీ అగ్రనాయకత్వం. పీజేఆర్ కుమారుడు విష్ణుని కాదని మరీ అజారుద్దీన్కి టికెట్ ఇచ్చి గౌరవించామని, అంతకు మించి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యత భుజాన పెడితే ఏ ఒక్క సమావేశానికి సరిగ్గా వచ్చేవారు కాదని కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వారికి ఇప్పట్లో వెంటనే అవకాశాలివ్వకూడదని పార్టీ ఒక విధాన నిర్ణయం తీసుకుందట. అలాంటప్పుడు అజారుద్దీన్ ఒక్కరికి అవకాశం ఇచ్చి మిగిలిన వారిని దూరం పెడితే బయటికి తప్పుడు సంకేతాలు వెళ్తాయన్నది నాయకత్వపు అభిప్రాయంగా తెలిసింది. ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే ఆయనకు ఇప్పటిదాకా పార్టీ ఇచ్చిన అవకాశాలే చాలా ఎక్కువని, అంతకు మించి ఆశించి అలకబూనడంలో అర్థం లేదన్న భావన చాలామంది సీనియర్ లీడర్లలో ఉందట. ఈ అలకలు గిలకలు టీ కప్పులో తుఫాన్ లాంటివని అంటుంది పార్టీలోని ఓ వర్గం. అధికారంలోకి వచ్చిన వెంటనే అవకాశాలు ఇవ్వాలి అనడానికి పార్టీ కోసం ఆయన చేసిన సేవలేంటో కూడా చూడాలి కదా అంటుందట టీ కాంగ్రెస్లోని మరో వర్గం. నాకిప్పటికిప్పుడే పదవి కావాలంటూ ఆయన చేస్తున్న వాదన అర్థం లేనిదని అంటున్నారు పార్టీలోని కొందరు నాయకులు. ప్రస్తుతమున్న వాతావరణం, వినిపిస్తున్న మాటల్ని బట్టయితే ఇప్పటికిప్పుడు అజార్కు పదవులిచ్చే అవకాశం కనిపించడం లేదని, మరి ఆయన వైఖరేంటో చూడాలంటున్నాయి తెలంగాణ కాంగ్రెస్ వర్గాలు.